Hello guys, welcome back to my channel Funny Vibes with Siddhu. ఈ వీడియోలో మనం GST 2.0 గురించి మాట్లాడబోతున్నాం. రీసెంట్గా మోడీ గారు మనకి దివాళికి గిఫ్ట్గా ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఆ అనౌన్స్మెంటే ఈ GST 2.0. ఈ వీడియోలో జిఎస్టికి, పాత జిఎస్టీకి ఉన్న ఈ జిఎస్టీకి ఉన్న మేజర్ చేంజెస్, అలాగే మిడిల్ క్లాస్ పీపుల్కి ఎలా యూజ్ అవుతుంది, అలాగే మన కంట్రీకి ఉన్న బెనిఫిట్స్ ఏంటి ఈ జిఎస్టీ వల్ల అనేది క్లియర్ కట్లా మీకు అందుబాటులో మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the video. So friends, ఇంతకుముందు GST 4 వేరియేషన్స్తో ఉండేవి, లైక్ 5%, 12%, 18% అండ్ 28%లో ఉండేవి. ఇప్పుడు GST 2.0లో ఏంటంటే only 2 variations, like 5% and 18% మాత్రమే. అండ్ లగ్జరీ కార్స్ ఇంకా టొబాకో లాంటి వాటి మీద 40% GST increase చేశారు ఈ 2.0లో. సో ఫ్రెండ్స్, మనకి GST 2.0లో మేజర్ చేంజ్ ఫస్ట్ వన్ వచ్చేసి డైలీ నీడ్స్. ఇందులో మనకి first hair oil, shampoo, soap before మనకి 12% నుంచి 18% ఉండేది, ఇప్పుడు కేవలం 5%కి చేశారు. అండ్ టూత్ పేస్ట్, టూత్ బ్రష్కి బిఫోర్ మనకి 12% ఉండేది, ఇప్పుడు దాన్ని కూడా 5%కి చేశారు. ఇంకా మిల్క్, పన్నీర్, చపాతీ, పరాటా ఇలాంటి వాటికి మనకి 5% నుంచి 12% నుంచి GST charge చేసేవాళ్ళు, ఇప్పుడు దానికి ఎలాంటి ఛార్జెస్ లేవు. ఈ ఛార్జెస్ మనకి డిక్రీజ్ చేయడం వల్ల మనకి డైలీ ఖర్చులు అండ్ ఇయర్ మంత్లీ ఖర్చులు, అలాగే గ్రాసరీస్ మీద పెట్టే ఖర్చులన్నీ తగ్గిపోతాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా నీడ్ఫుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మేజర్ చేంజెస్ వచ్చేసి appliances. Appliances like TV, 32 inch ఎక్కువ ఉన్న టీవీస్లో ఇంతకుముందు 28% GST ఉండేది, ఇప్పుడు కంప్లీట్గా 18% మాత్రమే ఛార్జ్ చేస్తుంది. దాని తర్వాత ఎయిర్ కండిషనర్, ఏసీస్, దాంట్లో ఇంతకుముందు 28% ఉండేది, దాన్ని కూడా 18%కి చేశారు. అండ్ డిష్ వాషర్స్ ఇంతకుముందు 28% ఉండేది, దాన్ని కూడా ఇప్పుడు 18% చేశారు. అలాగే bikes and small cars, bikes 350 cc కన్నా తక్కువ ఉండేవి, ఇంతకుముందు 28% GST పడేది, ఇప్పుడు 18% మాత్రమే ఛార్జ్ చేస్తారు. అలాగే స్మాల్ కార్స్ కూడా ఇంతకుముందు 28% ఉండేది, ఇప్పుడు 18% మాత్రమే ఛార్జ్ చేస్తారు. స్మాల్ కార్స్ అంటే ఎగ్జాంపుల్గా Grand i10, i20, i20 Line and Exter, Aura, ఇలావి చిన్న చిన్న, ఇవన్నీ చిన్న చిన్న కార్ రేంజ్కి వస్తాయి. ఇలాంటి కార్స్కి ఇంతకుముందు 28% ఛార్జ్ చేసేది, ఇప్పుడు కేవలం 18% మాత్రమే ఛార్జ్ చేస్తారు. దీంతో పాటు సిమెంట్ కూడా ఇంతకుముందు 28% ఛార్జ్ చేసేవాళ్ళు, ఇప్పుడు 18% మాత్రమే ఛార్జ్ చేస్తారు. సిమెంట్ రేట్ కూడా తగ్గడం వల్ల చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్కి అదొక డ్రీమ్ లా మిగిలిపోయింది. ఇప్పుడు ఆ డ్రీమ్ కూడా మిడిల్ క్లాస్ పీపుల్కి నెరవేరపడుతుంది, ఇది కొంచెం హెల్ప్ అవ్వబోతుంది. సో ఫ్రెండ్స్, ఇంకొక మేజర్ చేంజెస్ ఈ GST 2.0లో ఏంటంటే ఇన్సూరెన్స్ మీద అండ్ మెడిసిన్స్ మీద. ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మీద ఇంతకుముందు మనకి 18% ఛార్జ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎలాంటి ఛార్జెస్ ఛార్జ్ చేయట్లేదు.
అండ్ ఇంతకుముందు మెడిసిన్స్ మీద, లైక్ క్రిటికల్ మెడిసిన్స్ కొన్నిటి మీద 12% ఛార్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడు దాని మీద కూడా ఎలాంటి ఛార్జెస్ లేదు. అండ్ క్యాన్సర్ డ్రగ్స్ మీద కూడా 5% నుంచి 12% వరకు ఛార్జ్ చేసేవాళ్ళు. దాని మీద కూడా ఇప్పుడు ఎలాంటి ఛార్జెస్ ఛార్జ్ చేయట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ GST 2.0 వల్ల మన హౌస్ హోల్డ్ కూడా అఫోర్డబుల్ అయిపోతుంది. దాంతోపాటు అప్లయన్సెస్ షాపింగ్ ఈజీ అవుతుంది. హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ కూడా అఫోర్డ్ అయిపోతుంది. దీనివల్ల మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్కువ సేవ్ చేయొచ్చు, ఎక్కువ స్పెండ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. అలాగే మీరు లైక్ చేయండి. మీరు నా వీడియోకి, నా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి నా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ఇంకా ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తాను. Bye guys, stay safe, stay smart.